Hi friends, welcome to my channel. All friends, good morning friends, అందరికీ శుభోదయం. ఈ వీడియోలో హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే ఈ వీడియోలో నిన్నటి మీద ధరలు పెరిగాయా తగ్గాయా అనేది తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే స్టాక్ ఇన్ఫర్మేషన్ కూడా నిన్నటి మీద పెరిగిందా తగ్గిందా అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకున్నాం. దానికన్నా ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే 22వ తారీఖున జనవరి నెల 2026 సంవత్సరం. ఈ హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. హైదరాబాద్ మార్కెట్లో 25 కిలోల బాక్సు స్టాక్ విషయానికి వస్తే నిన్నటి మీద ఈరోజు కొద్దిగా స్టాక్ అయితే తగ్గింది ఫ్రెండ్స్. అలాగే ధరలు కూడా స్వల్పంగా అయితే పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే క్లారిటీగా తెలుసుకున్నాం. అలాగే ధరల విషయానికి వెళ్తే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 150, 150, 200, 250 రూపాయలు టాప్ ధర అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350, 400, 450, 500, 550 రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 550 రూపాయల నుంచి 600, 650, 700, 750 రూపాయలు, 800 అయితే టాప్ ధర పోతున్నాయి. నిన్నటి మీద ఈరోజు 50 రూపాయలు అయితే పెరిగాయి ఫ్రెండ్స్. కొద్దిగా స్టాక్ అయితే తక్కువగా వచ్చింది. ఈరోజు 800 అయితే టాప్ ధర పోతున్నాయి హైదరాబాద్ మార్కెట్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.